అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబర స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధర్త భవ సంకటాత్. ఈరోజు మనం పవిత్ర గాణగాపుర క్షేత్రంలో ఉన్నాం. శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి నిర్గుణ పాదుక సమక్షంలో ఇప్పుడు మనం భీమానది తీరాన స్వామివారి కోసమని మధుకరి తయారు చేస్తున్నాము, అన్నప్రసాదము. ఇవాల్టి ప్రత్యేకత ఏమిటి అంటే దీన్ని గురుద్వాదశి అంటారు. ఇవాళ ఆశ్వీజ బహుళ ద్వాదశిని గురుద్వాదశి అంటారు. దీనికి రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. మొదటిది ఏమిటి అని అంటే ఈరోజు కురువాపుర క్షేత్రంలో శ్రీ శ్రీపాద శ్రీవల్లభులు కృష్ణానదిలో అంతర్హితులైపోయినటువంటి ఒక పుణ్యతిథి. రెండవది ఏమిటి అని అంటే ఈ రోజే శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు తొలిసారిగా నర్సోబావాడి విడిచిపెట్టేసి తొలిసారిగా గాణగాపుర క్షేత్రంలో అడుగుపెట్టినటువంటి శుభదినం. కనుక ఈ శుభదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు మనం ఇక్కడ మధుకరి అన్న సంతర్పణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పుడే సంకల్పం కూడా జరిగింది. స్వామివారికి మొట్టమొదటిగా మన అలవాటు ప్రకారంగా క్షీర రవ్వకేసరి ప్రసాదం సిద్ధం చేయడం కూడా అయింది. మీ అందరూ కూడా మీ మీ ఇళ్లలో నుండే మీరు చక్కగా శుభ సంకల్పం చేసుకోండి. నేను ఇక్కడ స్వామివారికి నేను ఈ నివేదన సమర్పించి, అలాగే దత్తభక్తులందరూ, సమస్త జగత్స్థిత దత్తభక్తులందరూ వారి కుటుంబాలతో సహితంగా సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లేటట్టుగా ఆశీర్వదించమని దత్తాత్రేయుల వారిని ప్రార్థిస్తాను.
వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర.
శ్రీ గురుదేవ దత్త. वो चावल भी दो, वो अम्मा दे रही देखो. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.